వెళ్ళవలసిందిగా మనవి. అభిషేకాలు, అర్చనలు కౌంటర్ వద్ద టికెట్ తీసుకొని వెళ్ళవలసిన మనవి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కదిలి పాపేశ్వర ఆలయానికి వెళ్ళడం జరిగిందండి.
12 గంటల 5 నిమిషాలకు స్వామివారి మంగళహారతి జరుగుతుంది.
కదిలి పాపేశ్వర ఆలయం చాలా పురాతనమైనటువంటి కట్టడాలు, కొన్ని వందల సంవత్సరాల కింద నిర్మించినటువంటి ఆ మందిరండి.
ఆ తదనంతరం మళ్ళీ అభిషేకాలు యథావిధంగా కొనసాగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా గమనించవలసిందిగా మనవి.
ఆ మందిర్ని ఒకసారి దర్శించుకొని మీరంతా పుణ్యులు కావాలని మేము కోరుతున్నాం.
తొందరగా దర్శనం కావడానికి కేవలం 50 రూపాయలు మాత్రమే. ఒక భక్తులకు కేవలం 50 రూపాయలు మాత్రమే.
ఫ్రెండ్స్, చాలామంది భక్తులు ఈ శ్రావణ మాసంలో ఆ ఆలయానికి చేరుకుంటారండి.
తొందరగా శీఘ్రంగా దర్శనం అవుతుంది. రావాలి, దర్శనం చేసుకుని వెళ్ళాలి. మీ మీ కోరికలు సిద్ధించవలసిందిగా పార్వతీ పరమేశ్వరులు.
మంచి టూరిస్ట్ ప్లేస్ అండి. మీరు వెళ్తే పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్ళండి, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది ఆ ప్లేసు.
శుభం. ఓం నమః శివాయ.
ఘాట్ సెక్షన్ ఉంటుందండి. ఘాట్ సెక్షన్ ఎక్కడం దిగడం చాలా థ్రిల్గా ఉంటుంది. మీరు వెళ్ళి చూడండి ఒకసారి. పెద్ద లోయలో మందిరం అనేది ఉంటుంది.
ఈరోజు అన్నదానం చెందుదాత కల్లూరి గ్రామం నుండి శ్రీధర్ సేట్ గారు కుట్టి సమేతంగా
అక్కడ వనమూలికల ద్వారా వచ్చేటటువంటి వాటర్ని స్నానం చేస్తే మనలో ఉన్నటువంటి ఎవరైనా కానీ ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించుకోండి. చాలా మంచి ఆలయం అండి. పురాతనమైనటువంటి కట్టడాలు ఉంటాయి. శివాలయ దర్శనం చేసుకోండి, ఈ శివయ్యని దర్శించుకోండి. ఈరోజు చాలా మంచిగా ఉంటుంది ఇది. ఎందుకంటే శనివారం అది సోమవారం 2 వారాలు పబ్లిక్ బాగానే ఉంటారు ఇక్కడ. ఈ శ్రావణ మాసంలో మంచి పుణ్య ఫలితాలు ఉంటాయి మీకు. శివయ్య కటాక్షం ఉంటుంది. శివయ్య కృపకు పాత్రలు కాగలరు మీరు. ఒకసారి పిల్ల పాపలతో వచ్చి చూడండి. ఈ నెల మొత్తం శివాలయాలే తిరగడం ఉంటుంది కనుక ఈ యొక్క శివాలయాన్ని మీరు దర్శించుకొని పుణ్యులు కాగలరని తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఇక్కడ పిల్లలకు కూడా చాలా బొమ్మలు అన్నీ ఏది కావాలనో అవన్నీ దొరుకుతాయి. మళ్ళీ వచ్చినటువంటి భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు ఆలయ కమిటీ ఏర్పరచడం జరిగిందండి. కమిటీ వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ భక్తులకు రాకుండా అన్ని విధాల ఏర్పాట్లు చేశారు. ఆ కమిటీకి కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు వాళ్ళు. కమిటీ, ఆలయ కమిటీ చాలా సంతోషం. ఆ కమిటీ తరపు నుంచి వచ్చినటువంటి భక్తులకు భోజన సౌకర్యాలు ఏర్పరిచారు. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా పెడుతున్నారు. అందరూ పుష్టిగా భోజనం చేసి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎటువంటి కొదవ లేదండి దేనికి కూడా.
మంచి భోజనం, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మంచి భోజనం పెడుతుండ్రు. చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు ఉన్నాయి. ఆలయ కమిటీ వాళ్ళు కూడా. ఒకసారి వచ్చి చూడండి. కదిలి పాపేశ్వర ఆలయము నిర్మల్ డిస్టిక్లోని దిలావర్పూర్ మండలంలో కదిలి అనే గ్రామం ఉంటుందండి. ఆ గ్రామం పక్కన ఒక పెద్ద గుట్ట ఉంటుంది. గుట్ట పైకెక్కి మళ్ళీ కింద లోయలకు దిగాలి. అక్కడ చాలా థ్రిల్గా ఉంటుంది. ఎవరన్నా వచ్చి చూడండి. Hi friends.